harekrishna, jaijagannath. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు ప్రతి చోట నడుస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో ఈ తొమ్మిది రోజుల పాటు సుమారు నాలుగు వందల పైచిలుకు రథయాత్రలు నడుస్తున్నాయి. అంటే రోజుకి యాభైకి పైగా రథయాత్రలు నడుస్తున్నాయి. మన విజయవాడలోనే రీసెంట్గా దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద అమరావతి రథయాత్ర చేయడం జరిగింది. ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొన్ని లక్షలకు మందికి పైగా దర్శనము మరియు అన్నప్రసాద వితరణము జరిగింది. ఇది భవానీపురం మరియు వన్టౌన్లో చేశాం. ఇప్పుడు భక్తుల యొక్క కోరిక మేరకు vijaywada ఈస్ట్, కానూరు, పెనమలూరులో చేయబోతున్నాం. ఈ రథయాత్ర పెనమలూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న శ్రీ సాయికృష్ణ గీతా మందిరం నుంచి ప్రారంభమై ఆటోనగర్ బస్ టెర్మినల్ ఎదురుగా ఉన్న సాయిబాబా ఫంక్షన్ హాల్ దగ్గర ముగుస్తుంది. కావున భక్తులందరూ వచ్చి రథాన్ని లాగి స్వామివారి కీర్తనలో పాలు పంచుకొని ప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందగలరని ఆశిస్తున్నాము. harekrishna, jaijagannath.